ఇది ఒంగోలు ఆవు అండి. ఇది మన ఒంగోలు నుంచి మన ఫ్రెండ్ అనిల్ గారు అని చెప్పి ఆయన ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది దీన్ని. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రఖ్యాతిగాంచింది. ప్లస్ అలాగే బ్రెజిల్ లాంటి దేశాన్ని స్థితిగతులను మెరుగుపరచడానికి దోహదపడింది కూడా మన ఒంగోలు ఆవు అని నేను తెలియజేస్తాను. అలాగే మన ఫామ్లో ఇది ఒంగోలు ఆవు మంచి జాతి ఆవుని సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇది హైట్ వచ్చేసి దగ్గర దగ్గరగా సిక్స్టీ వన్ ఇంచెస్. ఈ మధ్యకాలంలో మన ఒంగోలు ఆవులు ఈ సైజు ఆవులు తగ్గిపోయడం జరిగింది. కానీ ఈ ఆవు ఒంగోలు నుంచి తీసుకురావటం సిక్స్టీ వన్ ఇంచెస్ హైట్ ఉంది. ప్రజెంట్ సెవెంత్ మంత్ క్యారీయింగ్లో ఉంది. అలాగే మిల్క్ కూడా per time four litres, day మీద ఒక ఎయిట్ లీటర్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మంచి జాతిగా పరిగణించి దీన్ని తీసుకురావటం, పెంచి పెంచి పోషించడం జరుగుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆవు రాజస్థాన్ బ్రీడ్. ఇది ఇది కాంక్రీజ్ అనమాట అండి. ఇది milk yielding per time six point five litres మా ఫామ్లో ఇవ్వడం జరుగుతుంది. డే మీద మీకు థర్టీన్ లీటర్స్ ఇవ్వడం జరుగుతుంది. ముందు మేల్ కాఫ్తో మేము దీన్ని కొనడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఎయిత్ మంత్ క్యారీయింగ్లో ఉంది. ఇంకా వేయడానికి ఒక వన్ మంత్ సమయం ఉంది. మేము అప్పుడు మీద ఇంకా మెరుగు తెచ్చినప్పుడు మీద ఇంకా మెరుగుపడింది, మిల్క్ ఈల్డింగ్ ఇంకా ఇంక్రీజ్ అవుద్దని చెప్పి చూస్తున్నాం. ప్రస్తుతం డైరీ ఫామ్ ఎవరైతే నిర్వహిస్తుంటారో కంపేర్డ్గా ఆలోచిస్తే కనుక ఒంగోలు దాని మీద కొంచెం మిల్కింగ్ కెపాసిటీ అనేది, ఈల్డింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. డైరీ ఫామ్కి పర్ఫెక్ట్ సూటబుల్ ఆవు కాంక్రీజ్ ఆవు అని నేను తెలియజేస్తుంటాను. దేశవాళీ పశువుల్లో ఇది గుజరాత్ బ్రీడ్ అండి. ఇది ఇది గిరావు. ఇది హైదరాబాద్ వస్తే హైదరాబాద్ మన ఫ్రెండ్ సుబ్బరాజ్ అని చెప్పి ఆయన పంపించారు. ఇది మాకు ఇది ఫోర్త్ లాక్టేషన్ అండి. ఇది పర్ టైం వచ్చి సిక్స్ లీటర్స్ అబోవ్ అవుతుంది మిల్కింగ్. అలాగే మేము తెచ్చి కూడా గత ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది నా దగ్గరికి వచ్చి. చిన్న దూడప్పుడు తీసుకొచ్చాం. వచ్చిన తర్వాత ఇప్పుడు ఫిఫ్త్ లాక్టేషను. పాలు six and half litres to seven litres per time ఇస్తుంది. అలాగే పాలు కూడా దీని శ్రేష్టమైన పాలు అని చెప్పి మన గిరవ పాలు ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. అలాగే దీని పాలు కూడా చాలా బాగుంటాయి. అలాగే మా ఇంట్లో యూజ్ చేసే పాలు ఎక్కువ శాతం ఈ గిరవ పాలు ఎక్కువ యూజ్ చేస్తాం. ఇది దేశవాళీ జాతిలో Kapila అనమాట అండి. ఇది యాక్చువల్లీ దీనికి ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్. మా ఫామ్లో మొట్టమొదటి ఆవు ఏదైనా ఉందంటే ఇదే ఆవు. ఈ పదిహేను సంవత్సరాల నుంచి మా ఫామ్లో ఒక ఎనిమిది ఈతలు ఈనింది, ఎయిట్ లాక్టేషన్స్ కంప్లీట్ అయింది. అలాగే మంచి మంచి దూడలను అవుట్పుట్ ఇవ్వడం, అలాగే మిల్క్ కూడా దేశవాళీ జాతిలో నాలుగు లీటర్లు పర్ టైం పాలు ఇవ్వడం అనేది కొంచెం కష్టమైందే నాకు తెలిసి ఉన్నంత వరకు. కానీ ఇది దగ్గర దగ్గరగా per time four litres, day మీద ఒక ఎయిట్ లీటర్స్ ఇస్తుంది. అలాగే ప్రజెంట్ మిల్కింగ్లో ఉంది, అలాగే ప్రజెంట్ మేల్ కాఫ్తో ఉంది. ఇది కూడా మేము చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటాం అండి. నేను ఏదన్నా పని మొదలుపెట్టే ముందు వ్యాపార పరంగా కానీ ఏదైనా బిజినెస్ బిజినెస్లు విధంగా చేసేటప్పుడు ఫస్ట్ సెంటిమెంట్గా దీని దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని వెళ్తే అది అవ్వందంటూ ఏది ఉండదు. ఒకవేళ అది నిజంగా మంచిది కాదు అంటే మాత్రం మీరు ఎన్ని ట్రై చేసినా సరే అసలు ఆ పని అనేది కంప్లీట్ కాదు. దీన్ని నేను సెంటిమెంట్గా ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాల నుంచి దీన్ని నేను మెయింటైన్ చేస్తూ ఉన్నాను. నాకు చాలా సెంటిమెంట్ అండి ఆవు. ఎయిట్ లాక్టేషన్స్లో ఒక సిక్స్ కాఫ్స్ ఓన్లీ ఫిమేల్ కాఫ్సే పెట్టిందండి. ఇది ఒక రెండు మాత్రమే మేల్ కాఫ్స్ పెట్టింది. ఇది మేము మా దొడ్లో ఉన్నాను నేను అదృష్టంగా భావిస్తాను దీన్ని. ఇది మన గుజరాత్ గిరావ్ అని చెప్పా కదండి, దానికి వచ్చినటువంటి ఫిమేల్ కాఫ్. అసలు ఎవరన్నా చేస్తారో లేదో తెలియదు కానీ ప్రయత్నం. మేము గిరావ్కి పుంగనూరు సెమన్ చేయిస్తే పుట్టినటువంటి గిరిలో పుంగనూరు షార్ట్ సైజ్ దూడ పుట్టింది. యాక్చువల్లీ దీని వయసు already almost thirteen months age. Present already మనకి హీట్కి వచ్చేస్తుంది. కానీ two years two and half years వేస్తే చేయించకూడదని, బోన్ స్ట్రక్చర్ ఏది బాగుంటే కానీ చేయించకూడదని చేయించలేదు. ఇది ఒక మంచి ఫిమేల్ కాఫ్. మా మన గిరావ్ మీరు ఇందాక చూసారు ఆల్రెడీ, దానికి వచ్చినటువంటి గిరి పుంగనూరు స్మాల్ కాఫ్ అనమాట. ఇది మన దగ్గర Kapila ఎయిట్ లాక్టేషన్స్ కంప్లీట్ అయిందని చెప్పాకండి. రీసెంట్గా బోరన్ అయినటువంటి దూడ ఇది, గిత్త దూడ పుట్టిందండి. దీన్ని కూడా మేము సాగుతాం. ఎవరన్నా రైతులు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతులు ఉంటే కనుక ఫ్యూచర్లో పాలు మానేసిన తర్వాత ఎవరికైనా గిఫ్ట్గా ఇస్తాను దీన్ని. ఇది మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చామని చెప్పాం కానీ దియోని ఆవు, దానికి ప్రెగ్నెంట్తో తీసుకొస్తే అదృష్టవశాత్తు మన దగ్గరికి వచ్చిన తర్వాత మంచి ఫిమేల్ కాఫ్ పుట్టడం జరిగింది. దీని ఏజ్ వచ్చేసి ఇప్పుడు టూ మంత్స్ ఏజ్ అండి. మంచి ఎలా అయితే అక్కడ తండ్రి షో షో ఛాంపియన్తో క్రాసింగ్ చేయించారంటే వాళ్ళు మనకు తెలీదు, యాక్చువల్ చేయించామని చెప్పి పంపించారు. నిజంగా వాళ్ళు చెప్పినట్టుగానే ఆ షో ఛాంపియన్ కూతురు పుట్టింది. చాలా ఇది కూడా మా కాంపౌండ్లో ఇలా మంచి దూడ పుట్టడం మేము ఆనందంగా ఫీల్ అవుతున్నాం అండి. మొత్తం మా ఫామ్ని మొత్తం మీరంతా కూడా విజిట్ చేయడం జరిగింది, చూడడం జరిగింది. అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు కూడా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తాం. ఎందుకు అంటే మనం ఎంత నీట్గా శుభ్రంగా ఇంట్లో పడుకుంటామో అలాగే మా ఆవులన్నీ కూడా అంతే శుభ్రంగా నీట్గా పడుకోవాలని చెప్పి డే టైంలోనేమో బయట ఆరు బయట కడతాం. అలాగే నైట్ టైం వచ్చేసరికి మస్కిటోస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుల్ సెక్యూర్ చేసి వాటికి ఫ్యాన్స్ కూడా పెట్టి నీట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లీన్ అండ్ గ్రీన్గా ఎప్పుడు కూడా ఇదే విధంగా మెయింటైన్ చేస్తూ ఉంటామండి. అలాగే మీకు మేజర్గా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే రైతులు చాలామంది అంటే వారి వారి సాధ్యాసాధ్యాలను బట్టి మెయింటైన్ చేస్తారు. కానీ వరిగడ్డి ఎక్కువ శాతం ఒక one year two years old ఉన్నటువంటి గడ్డిని వరిగడ్డిని కనుక పశువులకి పెడితే కనుక వాటికి ఆరోగ్యంగా ఉంటాయని నా నా యొక్క ఉద్దేశం. అలాగే నేను కూడా టెన్ ఇయర్స్ నుంచి కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ నుంచి కూడా ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే ఈ కొత్త గడ్డి ఎప్పుడైతే వచ్చిందో ఈ గడ్డిని అనేది స్టోర్ చేసి మేటి కింద పెట్టి ఈ సంవత్సరం వచ్చిన గడ్డిని వచ్చే సంవత్సరం గడ్డిని వాడతాం. అంటే ఆ విధంగా చేస్తే కనుక ఆవులకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ, ఎందుకంటే మొత్తం ఈ వరిగడ్డి అంతా కూడా రైతులు ఎక్కువ శాతం ఫెర్టిలైజర్స్ మీదే డిపెండ్స్ అయిపోయి మెయింటైన్ చేయటం వల్ల ఈ ఆవులకి కొత్త గడ్డిని వేస్తే కనుక ఏదన్నా ఇబ్బందులకు గురవుతాయేమనే ఉద్దేశంతో నేను ఏం చేస్తానంటే old minimum two and half years ఆ ఒట్టి గడ్డి మేటను కూడా ఎలా వేస్తామంటే మేము ఒక లేయర్ గడ్డి వేసిన తర్వాత కళ్ళుప్పు ఏదైతే ఉందో సాల్ట్, ఆ కళ్ళుప్పుని ప్రతి లేయర్కి జల్లుతూ అలాగా పొరలు పొరలుగా మేటిని అనేది వేయటం జరుగుతుందండి. అలాగే మినిమం టూ ఇయర్స్ ఎండుగడ్డిని స్టోర్ చేసి ఆ స్టోర్ చేసినటువంటి గడ్డినే మా పశువులకి ఎక్కువ శాతం వరిగడ్డిని యూజ్ చేయడం జరుగుతుందండి. ఈ బాక్స్ ఏంటంటే అండి, యాక్చువల్లీ దానాలన్నీ కూడా తెచ్చి దీనిలో మేము స్టోర్ చేస్తాం. ఎందుకు అంటే కారణం ఈ ఎలుకలు, వేరే వేరే ఇతర డస్ట్ కానీ, వర్షంలో తడిసిపోవడం కానీ ఇలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్పి దీన్ని ఆల్మోస్ట్ త్రీ టన్స్ వరకు దానాలు స్టోర్ చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఐరన్ బాక్స్ అనమాట అండి ఇది. దీన్ని దీనిలో రకరకాల దానాలన్నీ తీసుకొచ్చి మిక్స్ చేసి ఒక మూడు టన్నుల దానా వరకు కూడా దీనిలో స్టోర్ చేసి ఉంచడం జరుగుతుందండి. మళ్ళీ దీన్ని ఎలా అంటే పైనుంచి ఇలా డోర్లు పెట్టడం జరిగిందండి. ఈ డోర్లు లోపల దానా పోస్తాం, పైనుంచి పోసి ఈ కింద నుంచి ఏదైతే ఉందో కింద నుంచి ఓపెన్ చేసి ఈ దీని దానా అనేది తీసుకుంటాం. తగిన ఆవుకి సమపాలనలో ఎలా అయితే కావాలో ఆ విధంగా ఆవును బట్టి వాటి యొక్క ఫీడ్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. అలాగే స్టోర్ చేయడం కూడా ఏదైతే గోధుమ బొట్టు కానివ్వండి, తౌడు, ఎలాగైతే మెత్తని చిట్టు, మినరల్ మిక్సరు, సాల్టు, ప్రతిరోజు కూడా ఈ దానాలన్నీ కూడా దీని నుంచి తీసి దానాలు అనేది వేయడం జరుగుతుంది. ఇలా ఓపెన్ చేస్తే కింద నుంచి దానా వచ్చేస్తుంది. మనం ఎంత కావాలో అంత మనం తీసుకుని మళ్ళీ డోర్ క్లోజ్ చేయడం జరుగుతుంది. రైతులు మెయింటైన్ చేసే విధంగా మేము కూడా ఈ దానాలు అనేది మెయింటైన్ చేయడం జరుగుతుందండి. అలాగే మేము ఆవులకి ఎక్కువ శాతం పశుగ్రాసం కన్నా ఎక్కువ వరిగడ్డిని ఎక్కువ యూజ్ చేస్తాం. దాంతో భాగంగా రెండు పూట్ల కూడా దానా అనేది మేము రెండు పూట్ల కూడా పెట్టడం జరుగుతుందండి. ఎందుకు అంటే కారణం పశుగ్రా పచ్చి మేత అనేది మాకు కొంచెం అవైలబిలిటీ సోర్స్ అనేది కొంచెం మా ఇసుక నేలలో సోర్స్ అనేది తక్కువ. దానివల్ల ఎక్కువ శాతం మేము దానా మీద ఎక్కువ మెయింటైన్ చేస్తాం. దాంతోపాటు వరిగడ్డి ఇస్తాం. ఈ అంతా కూడా గోధుమ బొట్టు, అలాగే మెత్తని చిట్టు, తవుడు, తర్వాత వచ్చేసి కణికలు ఏదైతే కణికల రూపంలో ఉన్నాయి అధిక ప్రోటీన్ ప్రోటీన్ వాల్యూ కలిగినటువంటి కణికలు, అలాగే పాలు ఎక్కువ ఇచ్చే వాటికి కొంచెం మొక్కజొన్న పొట్టు, అలాగే ఇవన్నిటికీ దానాలతో భాగంగా మనం ఊరు వెళ్తే ఒక పెళ్ళిళ్ళకి అటువంటి చోట్లకి వెళ్తే మనం ఎలా అయితే నీట్గా రెడీ అయ్యి వెళ్తామో అదేవిధంగా మా ఆవులు ఏ షోకి వెళ్ళినా సరే వాటికి కూడా అలంకరణలతో తాళ్ళు కానీ వివిధ రకరకాల రంగురంగుల తాళ్ళు అలాగే ఇవన్నిటితో డెకరేషన్ చేసి తీసుకెళ్తాం. వాటికి కూడా సేమ్ మన ఇంట్లో ఎలా అయితే ఒక బీరువాని ఏర్పాటు చేస్తామో వీటికి కూడా ఒక బాక్స్ ఏర్పాటు చేసి ఈ పోటీలకు వెళ్ళినప్పుడు ఈ బాక్స్ని కూడా మన సూట్ కేసు ఎలా తీసుకెళ్తాం దా వాటికి కూడా ఈ సూట్ కేసు తీసుకుని ఆ పోటీలో అలంకరించి వాటిని అన్ని ప్రదర్శించడానికి ఉపయోగపడతాయి ఈ తాళ్ళన్నీ కూడా. వీటిని కూడా మీకు చూపించాలని చెప్పి ఉద్దేశంతోనే చూపిస్తున్నాం. అలాగే మేము లోపల చూపించినటువంటి దానాలు అన్నీ చూపించే కదండి, అవి కాకుండా ఇవి కొంచెం పశుగ్రాసం మాకు తక్కువ ఉండడం వల్ల ఏదైతే ఈ సైలేజ్ ఉందో ఈ సైలేజ్ని కూడా మేము సమపాలన బాడీ వెయిట్ని బట్టి సమపాలనలో ఈ సైలేజ్ని కూడా ఆ దానాలతో పాటు ఈ దానాన్ని కూడా మిక్స్ చేసి ప్రతి యానిమల్కి పెట్టడం జరుగుతుందండి. యాక్చువల్లీ డబ్బాలు ఏంటి అంటే అండి, యాక్చువల్లీ హార్సెస్కి ఫీడ్ మెయింటైన్ చేయడం జరుగుతుంది మొత్తం ఇవన్నిటిలోని. వాటిలో ఏం పెడతామంటే యాక్చువల్లీ ఇదంతా కూడా ఈ డబ్బాలో స్టోర్ చేసింది ఏదైతే శనగ గుల్ల, శనగ తొక్క అని మనం ఏదైతే మనం యూజ్ చేసేసింది ఏదైతే ఉందో వాటినన్నిటినీ ఈ డబ్బాల్లో తడిసి పాడైపోకుండా ఉండడం కోసం వీటిలన్నింటినీ కూడా స్టోర్ చేసి పెట్టడం జరిగిందండి. వీటిని ఈ సంవత్సర కాలంలో ఈ నాలుగు డబ్బాలు మా రెండు హార్సెస్కి సరిపోతాయండి.
ఎంతండి కెపాసిటీ?
కెపాసిటీ వచ్చి ఒక్కొక్క డబ్బా వచ్చేసి టన్నేజ్ లెక్క చూసుకుంటే త్రీ టన్స్ వరకు పడతాయి. అంటే యాక్చువల్లీ శనగగుల్ల లాంటిది వెయిట్ ఉండదు కాబట్టి నాకు తెలిసి ఏమన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ కేజీస్ వరకు మాత్రమే పడతాయి. కాకపోతే గుల్ల లాంటిది కాబట్టి వెయిట్ ఉండదు, five hundred to four hundred kgs మాత్రమే దీనిలో స్టోర్ అయి ఉంటుంది. నాని ఫార్మ్స్లో ఈ యొక్క రెండు డక్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ పగడం బాతులు అంటారు, జనరల్గా బయట వాళ్ళు అయితే ఆస్ట్రేలియన్ డక్స్ అంటారు. వీటిని కూడా సరదాగా మా ఫామ్లో పెంచడం జరుగుతుంది. ఈ ప్రజెంట్ బ్రీడింగ్ పెయిర్ అండి ఇది. యాక్చువల్లీ ఎగ్స్ మీద ప్రజెంట్ బ్రీడింగ్లో ఉన్నాయి. అండ్ ఇవి కూడా మా దగ్గర ఉన్నాయి. గతంలో కొంతమందికి వీటి నుంచి వచ్చినటువంటి ఏ అయితే చిన్న చిన్న ఉన్నాయో అవన్నీ కూడా చాలామంది మనలాగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. వీటిని ఆ విధంగానే సరదాగా ఫామ్లో తిప్పి వీటి నుంచి వచ్చే అవుట్పుట్ని అందరికీ ఇస్తూ ఉంటామండి. సో ఫ్యాషన్లో భాగంగా ఈ హెన్స్ హెన్స్ కూడా స్మాల్ సైజు. యాక్చువల్లీ యూఎస్లో టేబుల్ ఫైటర్స్ అని చెప్పి వీటిని అంటారండి. యాక్చువల్లీ మన ఫ్రెండ్ ఒక ఆయన సతీష్ రాజు అని చెప్పి పెనుమండ్ర ఆయన గిఫ్ట్ ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి పేరు అనమాట అండి ఇది. యాక్చువల్లీ ఇది మా ఫామ్లో డెవలప్ చేసినటువంటి ఆరు ఇంకొక పెయిర్ అనమాట. వీటి వాటి సంతతే ఈ రెండు కూడా అనమాట అండి. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ ఇంకొక వైట్ ఫిమేల్ అనేది మా దగ్గర ఉండేది. ఆ వైట్ ఫిమేల్కి ఈ మేల్కి వచ్చినటువంటి అవుట్పుట్ ఈ రెండు వచ్చినాయి అనమాట అండి. టేబుల్ ఫైటర్స్కి ఎగ్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్కి ఒక సిక్స్ ఎగ్స్ కానీ సెవెన్ ఎగ్స్ కానీ ఇవి వస్తున్నాయండి. వీటిని బ్రీడింగ్ వేరే దగ్గర ఇంక్యుబేటర్లో పొదిగించి వాటి నుంచి వచ్చినటువంటి అవుట్పుట్టే ఈ రెండు అండి.